దేవుడు మనిషిని మట్టితో తయారు చేశాడు. అంటే ఒక కుమ్మరవాని కుమ్మరవాడు ఎలాగైతే మట్టి నుంచి తయారు చేసి రకరకాల కుండలు, అందమైన కుండలు తయారు చేస్తున్నాడో, అలాగే దేవుడు కేవలంగా మట్టి నుంచి నరుణ్ణి నిర్మించాడు. అది ఆది కాండంలో ఉంటుంది కదా. మట్టి నుంచి నరుణ్ణి తీయగా నరుడు ఆత్మలో జీవాయువు ఊయగా ఊదగా నరుడు జీవాత్మైను అని ఉంటుంది. ఇక్కడ మట్టి ఒకటి ఉంటుంది, ఆత్మ జీవా వాయువు ఊదగా నరుడు జీవాత్మైను అని ఉంటుంది. కేవలం ఈ మట్టి అనేది ఏంటంటే ఒక శరీరం. ఈ శరీరం ఏంటంటే ఒక మట్టి కుమ్మరివాడు దాన్ని చేసేటప్పుడు వాడు కనుదృష్టి అంతా దాని మీద పడుతుంది. అది ఏ ఏ లెవెల్లో చేయాలి, ఎంత పెద్దది చేయాలి, చిన్నది చేయాలి అని ఆయన తెలుసు. అలాగే కుండలు తయారు చేసి రకరకాల రంగులు, అందమైన ప్రదేశాన్ని అనేక రకాలు చేస్తూనే ఉన్నారు. అలాగే బొమ్మలు కూడా చేస్తున్నారు. ఇవి చాలా అందంగా ఒకే మట్టి నుంచి ఎన్నో రంగులు, ఆ మట్టిలోనే ఎన్నెన్నో వంపులు సొంపులు. ఇది ఆ కుమ్మరివాని చేతిలో తయారైన ఇది. అది ఎంత గట్టి పాత్ర తయారు చేసిన మట్టితోని చేయి జారగానే మొత్తం బూడిదైపోతుంది, ఏం కనబడదు ఎంత అందంగా ఉన్నప్పుడు కూడా. అలాగే దేవుడు మానవుడిని భూమి నేల మట్టి నుంచి నిర్మించి జీవాయువు ఊదగా నరుడు జీవాత్మైననే ఉంటుంది యెహోవా దేవుడు. ఎందుకంటే ఈ మట్టికి విలువ, జీవాత్మకి విలువ రెండు విషయాలు మాట్లాడుకుందాం. ఈ మట్టి మట్టిలోనే కలిసిపోతుంది. అంటే ఈ భూమి, ఈ భూమిలోని వజ్రాలు, వైడూర్యాలు ఎన్నో రంగురంగులు కనబడుతున్నాయి. అంటే రంగురాలు, మామూలు రాలు ఎన్నో ఉంటున్నాయి. అయితే నరుణ్ణి మట్టి నుంచి నిర్మించాడు. ఆడు ఎంత గొప్పవాడైనా సరే, ఎంత ధనవంతుడైనా సరే, ఒక రోజు చనిపోయిన తర్వాత ఏ మట్టి నుంచి తీయబడిందో ఆ మట్టిలోకి వాడు కలిసిపోతున్నాడు. అయితే ఈ మట్టి గురించి ఎన్నో అబద్ధాలు ఆడుతున్నారు ఈ బ్రతకడానికి. ఎప్పుడు చనిపోతాడో ఎవరికీ తెలియదు, ఎప్పుడు ఎవరు పుడతారో ఎవరికీ తెలియదు. కానీ ఆ మట్టి నుంచి తీయబడిన వాడు మళ్ళీ మట్టి నుంచే వెళ్ళిపోతున్నాడు. ఒక అయస్కాంతం భూమి నుంచి మట్టి నుంచి తయారు చేస్తున్నారు. అదే అయస్కాంతానికి ఇనుపు మొక్క ఉంటుంది, అది భూమిలో ఇది భూమిలో, దీనికి ఆకర్షణ ఉంటుంది. అలాగే మనిషి భూమి నుంచి మట్టి నుంచి దేవుడు తీయబడాడు కనుక, తీశాడు కనుక మానవుడిని, మళ్ళీ అదే ఆకర్షణ ఉంటుంది. మళ్ళీ భూమిలోకి మనం చేరిపోతున్నాం. మట్టి నుంచి తీయబడింది, ఎంత బ్రతికి ఎంత ఉన్న స్థాయి అయినా, ఎంత ధనవంతుడైనా ఏదైనా సరే ఒకరోజు చనిపోయినప్పుడు ఆ మట్టిలోకే మనిషి చేరిపోతున్నాడు. ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడి నుంచే వెళ్ళిపోతున్నాడు.
కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఈ విషయం చెప్పాలంటే ఈ అందసందాలు కూడా మట్టిలో ఉన్నాయి. ఆ భ్రమంలోనే మనం బ్రతుకుతున్నాం. అలా వా ఒక్కొక్క అందరూ ఆడవాళ్ళే ఉన్నారు, అందరూ మగవాళ్ళే ఉన్నారు, ఎన్నెన్నో జంతువులు పెట్టలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈ అందసందాల్లో మనం వర్ణిస్తుంటే చాలా అందంగా ఉన్నారే, చాలా బాగుంది అని అలా ఉండిపోతాం. కొంతమంది చూస్తే కొంతమందిని చూస్తే చిరాకు పుడుతుంది. అంటే ఈ అందాలు దేవుడు వర్ణించిన అదే మట్టి నుంచి మట్టినికే అసలు చెప్పాలంటే. అయితే ఈ దేవుడు చెప్పేది ఏంటంటే ఈ మట్టి స్టాండర్డ్ కాదు, మట్టి మట్టిలోకి పోతుంది, ఈ తరతరాలు ఉంది, ఏది కూడా స్టాండర్డ్ కాదని ప్రభు చెప్పేశాడు. అయితే ఆ మట్టిలో ఉన్న ఈ మట్టి ఏ పాత్ర తయారు చేసినా మెయిన్ దానికి నీరు కావాలి. నీరు ఆ మట్టిలో కలిపితేనే పాత్ర తయారవుతుంది. ఖాళీ మట్టి మట్టి పెడితే అవదు. అందుకే ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తే కానీ పరలోక రాజ్యం చేరడని చెప్పాడు. అలాగే నీరు భూమి మీద నేల మట్టి మీద దేవుడు ఈ ఈ భూమిని పరిసే నేల నీటి మీద పైన పైన కిందని నీరు అన్నది దాన్ని డివైడ్ చేశాడు. సముద్రం నీరు వేరే, మామూలు నీరు వేరే. మనిషి తాగడానికి నీరు పెట్టాడు. అందుకే సముద్రం ప్రక్కన మనం నీరు తీసిన నీరు చప్పగా మంచి నీరే వస్తుంది. అక్కడ గొయ్యి తీస్తే సముద్రం నీరు ఒప్పుకుంటుంది. అయితే మనం బ్రతకడానికి మంచి నీరుని పెట్టాడు. అలాగే సముద్రం చేపలు బ్రతకడానికి ఆ నీరు పెట్టాడు. అయితే ఈ నీరు అంటే ఒక ఆత్మ సంబంధమైంది. ఆత్మ మనిషిలో నీరు లాంటిది. నీరు ఉంటే అన్నీ తయారవుతుంది. నీరు లేనిది ఏ జీవం కూడా లేదు. అలాగే పరిశుద్ధాత్మక సాదృశ్యం కూడా నీరే. ఆ నీరు పరలోకం నుంచి దిగి వస్తుంది. నీరు ఎక్కడి నుంచి వస్తుంది ఎవరికీ తెలియదు. పైనుంచి నీరు పడుతుంది. అలాగే ఏ డౌన్ అయితే ఆ డౌన్ వెళ్ళిపోతుంది నీరు. నిజం దేవుడు ఎరుగు, నీరు పళ్ళమెరుగు అన్నారు. నీరు పోస్తే పళ్ళమెట్టయితే అటు వెళ్ళిపోతుంది. అయితే ఇక్కడ ఏంటంటే నీరు అనేది పరలోక సంబంధమైంది. మన ఆత్మ మనకు దేవుడు ఊదాడు కాబట్టి ఎప్పుడు నిత్య జీవం గలవాడు మరణం లేనివాడు ఎవడు ఎవరు అంటే యేసు ఒక దేవుడే. కాబట్టి దేవుణ్ణి మనం నమ్మాలి. ఆత్మ.